ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి డాక్టర్ mahipal yadav గారు నిరుద్యోగ జేఏసీని స్థాపించి రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి ప్రతిపక్షంగానో పరోక్షంగానో ప్రతి నియోజకవర్గాన్ని తిరిగి ప్రతి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లను, ఎమ్మెల్యేను అందరినీ కలుసుకుంటూ కూడా ఆయన నిరుద్యోగులకు అండగా నిలుస్తూ వీలైనంత మట్టుకు ఆర్థిక చేయూతను అందిస్తూ మాలాంటి ఉద్యమకారులు ఎందరినో కూడా ఆయన ఉద్యమంలో భాగస్వామ్యం చేయించుకున్నాడు. ఆయన చేస్తున్నటువంటి పోరాటం ఈ తెలంగాణ దశ దిశ నిర్దేశించి ఒక సమపాలన హక్కులు లభించే తెలంగాణగా తీర్చిదిద్దేటువంటి పోరాటంలో ఆయన భాగస్వామ్యం అవుతుండే తప్ప ఆయన సొంత స్వార్థ ప్రయోజనాల కోసం కాదు. లేకపోతే మీరేదో పదవులు ఇస్తారో, లేకపోతే మీరేదో నామినేట్ పోస్టులు ఇస్తారో మీ పదవుల కోసం ఆశపడ్డాడు కాదు. ఇవాళ ప్రశ్నించే గొంతుకలన్నీ ఏ పొక్కల ఉన్నాయి? ఇవాళ electronic media, print media, satellite channels ఎక్కడున్నాయి? తెలంగాణ నిరుద్యోగుల పక్షాన ఉన్నాయా? డిఎస్సి నిరుద్యోగుల పక్షాన ఉన్నాయా? జీవో ఫార్టీ సిక్స్ విద్యార్థుల పక్షాన ఉన్నాయా? ఇవాళ group one, group two, group three ప్రతి ఒక్క విషయంలో చదువుకున్న నిరుద్యోగులకు ఈ పోరాటం చేసినటువంటి గడ్డ మీద, ఈ తెలంగాణ గడ్డ మీద తరతరాలుగా అన్యాయానికే గురవుతూ ఉన్నారు. కానీ ఇవాళ అధికార దాహం కోసం, పదవుల వ్యామోహం కోసం గడికొక కండువ పూటకు పార్టీ మారినోళ్ళు మాత్రం రాజకీయంగా అందలమెక్కుతున్నారు, రాజభోగాలు అనుభవిస్తున్నారు. కానీ ఇవాళ తెలంగాణలో mahipal yadav గారిని అరెస్టు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఈ గవర్నమెంట్కు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే డాక్టర్ mahipal yadav గారిని రిలీజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల మరో పోరాటానికి శ్రీకారం చుట్టబోతాం, తప్పకుండా చుడతాం. ఎందుకంటే ఈ పోరాటాల గడ్డ మీద, ఈ త్యాగాల గడ్డ మీద పోరాటం కొత్తేం కాదు. నిరంతరం పోరాటాలతో తెలంగాణ ఏ విధంగా అయితే సాధించుకున్నామో, ఈ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో హక్కుల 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 వాటాకై మళ్ళీ కొట్లాట మిగిలే ఉంది. నెత్తిరోడిన బిడ్డల పోరాటం ఇంకా మిగిలే ఉంది. ఈ పోరాటాన్ని కొనసాగించేందుకు జంగు సైరనుది తరానికొక్కడు త్యాగం చేయక తప్పదు. కాబట్టి ఈ పోరాటంలో మాలాంటి వాళ్ళు ఎందరో కూడా ఇంకా పుట్టుకొస్తారు. కాబట్టి మీరు సమపాలన న్యాయం చేయాలి, కాబట్టి సమపాలన న్యాయం చేయాలి, కానీ ఈ అక్రమ అరెస్టులు సబబు కాదు అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. జై సామాజిక తెలంగాణ.